Nellore నగరంలోని స్థానిక దర్గామిట్ట ఎంజీ మాల్ ఎదురుగా నూతనంగా ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్ను సోమవారం గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ భాయ్ గారి కుమారుడు షేక్ ఉస్మాన్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు మంచి క్వాలిటీ లెదర్ వస్తువుల కోసం nellore నగర ప్రజలు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకు వెళ్లేవారని అలాంటి అవసరం లేకుండా నెల్లూరులోని వీటిని అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. లెదర్ చెప్పులు, బెల్టులు, బ్యాగులు అత్యున్నత నాణ్యతతో ఇక్కడ దొరుకుతున్నాయన్నారు. దుకాణ నిర్వాహకులు ముజీజ్ బెంగళూరులో గత 20 సంవత్సరాలుగా బెంగళూరులోని లెదర్ ఫ్యాక్టరీలో పనిచేసిన అనుభవంతో దీన్ని స్థాపించారని అన్నారు. అతి తక్కువ ధరలకే ప్యూర్ లెదర్ వస్తువుల్ని అందుబాటులో ఉన్నాయని nellore నగర ప్రజలు ఒకసారి షోరూంను సందర్శించి ఆదరించాలని కోరారు. షోరూం నిర్వాహకులు ముజీబ్ భాయ్ మాట్లాడుతూ సామాన్య మధ్యతరగతి ప్రజలకు అతి తక్కువ రేట్లకే క్వాలిటీ లెదర్స్ వస్తువులను అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ ముజీబ్ అహ్మద్, సయ్యద్ జిలానీ బాషా, షాకీర్, షేక్ ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో ఒక అద్భుతం, ఎన్నాళ్ళ నుంచో మనం ప్యూర్ లెదర్ ఐటమ్స్ కావాలా అని చెప్పేసి ఏ సిటీస్కు వెళ్ళి, బెంగళూరుకో, చెన్నైకో, హైదరాబాద్కో అట్లా మెట్రో సిటీస్లో వెళ్ళి మనం ప్యూర్ లెదర్ ఐటమ్స్ కోసం గాలిస్తుంటాం. ఎక్కడ బాగా దొరుకుతాయి, పెద్ద పెద్ద బ్రాండ్స్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి, అది మనం అఫోర్డబుల్ ప్రైస్లో కావాలా అని చెప్పేసి ఆఫర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అటువంటిది ఇప్పుడు ఈరోజు ఎంజీబీ మాల్ ఎదురుగా ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్ వర్క్ అని చెప్పేసి exclusive showroom, leather showroom open చేయడం జరిగింది. ఆడ చెప్పులు అయితే కానీ మీకు లెదర్ బ్యాగ్స్, అదేవిధంగా ల్యాప్టాప్ బ్యాగ్స్, షూస్, బెల్ట్స్, ప్రతి ఒక్కటి లెదర్తో కూడిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ఈరోజు లభిస్తున్నాయి. ప్యూర్ లెదర్ ఏదైతే మీకు క్వాలిటీ మీరే ఆడ పరిశీలించవచ్చు. ప్యూర్ క్వాలిటీ లెదర్తో ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. మన ముజీబ్ భాయ్ దాదాపు 20 సంవత్సరాలు బెంగళూరులో ఒక పెద్ద లెదర్ ఫ్యాక్టరీలో పనిచేసి ఆ ఎక్స్పీరియన్స్తో ఈరోజు ఇక్కడ పెట్టారు. ఊరికనే ఏదో ఐటమ్ తెచ్చేసి డిస్ప్లే పెట్టేసావా నాలెడ్జ్ లేకుండా అట్టని కాదు, లెదర్ని పరిశీలించే క్వాలిటీ, ఆ నాలెడ్జ్ మన ముజీబ్ భాయ్కి ఉంది. దాదాపు లెదర్లో మీకు ప్యూర్ ఐటమ్ కావాలంటే ఒక్కసారి ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్కి రావండి, మీరు ఒకసారి క్వాలిటీ చూడండి. ఊరికనే చెప్పేది కాదు, నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. నేను కూడా అంత తొందరగా తొందరగా ఎక్కడ పట్టే ఆడ ఇప్పుడు చెప్పడం లే, ఎందుకంటే క్వాలిటీ చూసే మాట్లాడుతున్నాను. చాలా మంచి ప్రైస్కి తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో మీకు ఈరోజు ఇక్కడ లెదర్ ఐటమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారంటే అది ముజీబ్ భాయ్కి సాధ్యం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి, చాలా మంచి ప్రైజెస్తో all leather goods one stop MGB mall ఎదురుగా ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్. ఒకసారి విజిట్ చేయండి, ప్రైజెస్ చూడండి, మీకే అర్థమైపోద్ది. ప్యూర్ లెదర్ ఫ్యాన్స్ నెల్లూరులో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరికీ శుభవార్త ఈరోజు.
ఒకసారి రండి, ఐటమ్స్ చూడండి, చాలా మంచి ప్రైస్లో ఉన్నాయి. ఒకసారి ముజీబ్ కూడా మాట్లాడతారు, మీకు ఆ క్వాలిటీ గురించి చెప్తారండి.
nellore ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరులో MGB mall quite opposite MS leather crafts అని ఒక షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ షోరూమ్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఉండే అవైలబుల్ ఐటమ్స్ అన్నీ ప్యూర్ లెదర్వే అనమాట. జెన్యూన్ లెదర్ ఐటమ్స్ తప్ప వేరే ఐటమ్స్ ఈ షోరూంలో మీకు దొరకవు. వీళ్ళు ఓన్లీ లెదర్వే పెడతారు, జెన్యూన్ లెదర్. అది కూడా మనం ఒక చెప్పుల షోరూమ్కి, ఏ చెప్పుల షోరూమ్కి వెళ్ళినా అక్కడ ఒక 100 మోడళ్ళు ఉంటే ఒక 10 మోడల్స్ లెదర్ ఉంటాయి. మనం లెదర్ కోసం కావాలంటే నెల్లూరులో మనం చాలా వెతకాలి. ఇప్పుడు ఆ పరిస్థితి మనకు కాకుండా మనం ఎంఎస్ లెదర్ క్రాఫ్ట్స్కి వచ్చేస్తే మనకు A to Z అన్ని ఇప్పుడు లెదర్ బ్యాగ్స్, మనకు ల్యాప్టాప్ బ్యాగ్స్ ఉన్నాయి, వీళ్ళ కాడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, శాండిల్స్ ఉన్నాయి, లోఫర్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ జెన్యూన్ లెదర్లో దొరుకుతాయి. సో మన ముజీబ్ గారికి ఇదే విధంగా మీరు ప్రీవియస్ బిజినెస్లో ఎట్లా సక్సెస్ చేశారో ఇదే విధంగా దీనిలో కూడా సక్సెస్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.
మనం ఫస్ట్ టైం నెల్లూరులో లెదర్ షోరూమ్ లాగా స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్క ఐటమ్ ప్యూర్ లెదర్లో బ్యాగ్స్ కానీ, షూస్ కానీ, చెప్పల్స్ కానీ, బెల్ట్స్ కానీ ప్రతి ఒక్కటి ప్యూర్ లెదర్లో ఉన్నాయి. ఒకసారి విచ్చేయండి, మీరు చూడండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. నేను ఇంతకుముందు లెదర్ ఫ్యాక్టరీలో చాలా సంవత్సరాలు పనిచేశాను, దాదాపు 15-20 సంవత్సరాల దాకా. ఆ ఎక్స్పీరియన్స్తోనే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మీరంతా నాకు ఈ బిజినెస్కి సహకరించాలని కోరుతున్నాం. మన ఇంతియాజ్ భాయ్ ద్వారా ఈ షాప్ ఓపెన్ చేయడం ఆయన గోల్డెన్ హ్యాండ్ అయింది. మనం సక్సెస్ అవుతామని కంపల్సరీ భావిస్తున్నాం. అలాగే.